అధర్మాత్ముడితో కలిసి అధర్మ మార్గంలో నా భార్యను తెచ్చుకోనన్నాడు. అందుకని సుందరకాండ వచ్చింది, యుద్ధకాండ వచ్చింది. అయితేనే త్రేతాయుగం వెళ్ళిపోయింది, ద్వాపరయుగం వెళ్ళిపోయింది, కలియుగం వచ్చింది. ఏ తల్లైనా బిడ్డకి చెప్పే మొదటి కథ రామకథ. ఏ తల్లైనా మొదటి చెప్పే నామం రామనామం. ఎవరైనా పలికే నామం రామనామం. ఎందుకని? ఆయన నాకు ఇప్పుడు ఇది కలిసి వస్తుందని కాకుండా ధర్మాన్ని పట్టుకుని నేను బ్రతకాలి తప్ప కలిసి వస్తుందని ధర్మాన్ని త్యాగం చేయనన్నాడు. అందుకు రామాయణం రామచంద్రమూర్తి శాశ్వతమైన కీర్తి గణించారు. అంటే అది ఎక్కడ అందింది రాముడికి? అలా నిలబడగలిగిన శక్తి రాముడికి ఎక్కడొచ్చిందంటే, అరణ్యవాసానికి వెళ్ళిపోయే ముందు కౌసల్య పిలిచి చెప్పింది, యం పాలయసి ధర్మం త్వం ధృత్యా చ నియమేన చ సవై రాఘవశార్దూల ధర్మస్త్వామభిరక్షతు అంది. రామ దశరథుడి కొడుకువి.